హలో అచ్చే ఇంకొకసారి అసలు ఏడవ, దేనికి ఏడుస్తున్నావు? ఏమైంది?
ఏమో
ఓ ఈయన సింగిల్ అయిపోయిండని బాధపడుతున్నావా? అదేలే, సింగిల్ సింగిల్ బాధ అర్థమవుతుంది.
సింగిల్ సింగిల్ కాదమ్మా, ఎట్లా చూస్తుండు నా దగ్గర రాకుండా అడుకుపోయినావు అంటుండు.
అయ్యో
కిందికి వెళ్ళి చూస్తుండు మనోడు. నేను ఈ సీజన్ చూడనమ్మా, నేను ఈ ఎపిసోడ్ చూడనమ్మా.
ఇంకోటి అమ్మా నిజంగా అంటే ఓకే ఫైన్, బాగానే ఉంది అనుకోండి, బట్ సంథింగ్ is different,
యా ఇట్లా అయిపోయింది పరిస్థితి అంతా. మన నా ఒక్కందే కాదు, మన ఆడియన్స్ అందరి పరిస్థితి ఇట్లా అయిపోయింది. అసలు ఏంది రచ్చ రచ్చ అంటే నిజం చెప్పాలంటే ఈ 2-3 రోజుల నుంచి అయితే మస్తు ఇంట్రెస్టింగ్, కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అనమాట.
better.
ఇంతకుముందు పోల్చుకుంటే ఇప్పుడు చాలా బెటర్ అయిపోయారు అందరు మనోళ్ళు.
ఇంకోటి నాకు మణికంఠకి ఇచ్చిన టాస్క్ నచ్చింది, అండ్ ఆయన చెప్పిన విధానం కూడా నచ్చింది, అండ్ పంచులేసే విధానం బాగుంది.
పూల పండ్లు తీసుకురండి అమ్మా, నాకు ఇప్పుడు నీకు నా జాతకం చెప్పాలంటే నాకు ఒక పంచ తీసుకురా.
నిఖిల్కి అనుకుంటా కదా, నిఖిల్కే, ఎస్ నిఖిల్కే, నీ శని పోయింది కుజుడు వస్తున్నాడు అని చెప్పి
సోనీ వెళ్ళిపోయింది గుర్తుందా? అది చెప్పిండు ఆయనకు అర్థం కాలే పాపం.
మీకు అర్థమవుతుందా? సో అది మొత్తంగా అంటే సీజన్ లో ఈ వీక్ నిజంగానే కొంచెం ఎందుకు మనకు నచ్చుతుంది అంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ సడన్ గా చేసిర్రు.
అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ వీక్లా ఎమోషనల్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, గేమ్ ఉంది, అన్నీ. అంటే ఇంతకుముందు ఏమో కొట్లాడేటోళ్ళు ప్రతి చిన్నదానికి, ఇప్పుడు ఒక టాస్క్ పరంగా కొట్లాడుకున్నా కానీ బయటకు వచ్చేసరికి అందరు మంచి సరదాగా బాగుంటారు.
ప్రతి ప్రశాంతంగా ఉంది కదా ఇల్లు, బేసికల్లీ ఇల్లు ప్రశాంతంగా ఉంది basically.
అది బాగా నచ్చింది ఇప్పుడు.
And actually Manikanta and Nabeel కొంచెం మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అవుతున్నారు, that's a good gesture. But Manikanta comparative to first కంటే ఇప్పుడు గేమ్ నిజంగా మంచిగా ఆడుతున్నాడు. కొంచెం అట్లా అంటే మాట్లాడే విధానం కూడా చాలా అంటే చాలా మరి
విష్ణుప్రియ
అమ్మ నిజంగా అంటే సడన్ గా ఎవరైనా
తగ్గిపోతుందమ్మా అంటారు.
నిజంగా అంతే అంటే ఆబ్వియస్లీ చాలా మంది
మన చంద్రముఖిలా, చంద్రముఖి ఇట్లా చూస్తా చూడు, నాకా నాకా అని అట్లా నవ్వుతుంది.
దయ్యం పట్టినట్టు. Okay, but coming to the episode wise గా చూసుకుంటే one of the best episode అని చెప్పచ్చు, బాగుంది. అంటే అవుట్ ఆఫ్ 10 ఒక 8 or 7 ఇవ్వచ్చు, గుడ్ వన్.
మంచిగా ఉంది ఇప్పుడు. అంటే ఉన్న వాళ్ళందరూ కూడా అదొక పాయింట్ అర్థం చేసుకో. ఎందుకంటే గేమ్ పెడతారు, ఓకే మనం గేమ్ ఆడడానికి వచ్చినాం, గేమ్ ఆడేటప్పుడే ఆ పాయింట్స్ ఏ కావచ్చు, ఫైటింగ్ కావచ్చు, అంతా గేమ్ ఆడేటప్పుడే చూసుకున్నాం. తర్వాత మనం ఎట్లుంటే నార్మల్గా హోమ్లో అట్లా అర్థం చేసుకోరు.
అండ్ ఇంకోటి, ఇప్పుడు నార్మల్గా గేమ్ ఆడుతున్నప్పుడు కూడా ఒక పర్సన్ కి గేమ్ అన్నట్టుగా ఆలోచించకూడదు. ఇప్పుడు నాకు టాస్క్ వచ్చినా కూడా దాంట్లో అవతల వ్యక్తి పార్టిసిపేట్ చేసినట్టు 100% ఇవ్వాలి. ఏదో చెప్పా ఆయన ఇట్లుండకూడదు కదా, ఆబ్వియస్లీ దానికి తగ్గట్టుగా చేస్తేనే ఆడియన్స్ కి నచ్చుతుంది. సో మణికంఠ won the task,
గేమ్ అన్నప్పుడు గేమ్ లెక్కనే. ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, నిఖిల్ పృథ్వీ ఆల్రెడీ అందరికీ తెలిసిన ఫ్రెండ్స్ అని. సో ఇప్పుడు రెండు టీం డివైడ్ చేసారు, నువ్వు అవతల టీం నేను అవతల టీం ఉన్నప్పుడు సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కాబట్టి నీకు నేను సపోర్ట్ చేసుకోవడం కాదు, అంటే నువ్వు ఏ టీంలో ఉంటావో ఆ టీంకే సపోర్ట్ చేసుకోవాలి.
ఆ టీం సపోర్ట్ ఇవ్వాలి. ఎస్,
ఇగో నా ఫ్రెండ్ కాడు నేను ఆయనకు సపోర్ట్ చేస్తా అంటే అస్సలు కాదు అట్లా.
అట్లా ఉండకూడదు. అండ్ నాకు యష్మి అంటే I accept. ఇప్పుడు సపోజ్ నా ఫ్రెండ్స్ ఎవరన్నా ఉండి వాళ్ళకి నేను ఫుడ్ వచ్చింది అనుకోండి ఇస్తాను. కాబట్టి మణికంఠకి ఏంటంటే వాళ్ళ వైఫ్ కోసమే వచ్చిండు కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళ వైఫ్ యాక్సెప్ట్ చేసింది ఆయన్ని అనేది ఒక హ్యాపీనెస్ ఉంటది ఆయనకు.
Priya
అరే నాకు ఆయన అంత షాక్ అయ్యిండు అంటే ఖచ్చితంగా తన మీద ఆయనకు చాలా ఇష్టం ఉంది.
Priya is in India
ఇప్పుడు నిఖిల్ అనేది ఇంటి నుంచి వచ్చింది కాబట్టి నిఖిల్ so okay యాక్సెప్టెడ్.
వాళ్ళ mummy first secret room లోకి పిలిచిర్రు యష్మిని. ఆమె ఏమైతుందో అంటే అందరు కూడా అనుకున్నారు అసలు అంటే అది చూపెట్టిరు అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఆమె ఏం చెప్తుందని.
బయట చూపియరు అనుకున్నారు కానీ చూపెట్టిర్రు.
ఇంకా మంచిగా ముంగల ఫస్ట్ నీకు ఎవరు ఇష్టమో హౌస్ మొత్తంలో అంటే ఇద్దరు ఉన్నారు బిగ్ బాస్ అని చెప్పి, ఇద్దరు కాదమ్మా ఒకరి పేరు చెప్పు, ఇద్దరు పేరు చెప్పింది.
అంటే పృథ్వీ నిఖిల్.
ఇద్దరు పేరు చెప్తే ఇద్దరు కాదమ్మా ఒకరినే చెప్పు అని చెప్పిండు, నిఖిల్ అని చెప్పింది.
నిఖిల్.
తర్వాత యష్మికి పెద్ద బొక్కేసిండు నిఖిల్. ఆయన పోయినప్పుడు నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరంటే పృథ్వీ అన్నాడు. ఇంటికి బయటికి పోయిన వాళ్ళ అంటే సోనియా అన్నాడు. అప్పుడు సోనియా ముఖం ఇట్లా పెట్టింది.
సోనియా కాదు సార్, నాకు అర్థమైంది నువ్వు సారీ సోనియాని బాగా మిస్ అవుతున్నట్టున్నాడు యష్మి.
ఓ సారీ యష్మి, నేను గిట్ట మిస్ అవుతున్నా, బరాబర్ మాట్లాడతా బరాబర్ అంట, నువ్వు మాని నీకు ఏగాలు అరుస్తా.
ఓకే, సో యష్మి కొంచెం ఫ్రెండ్షిప్ పరంగా కాకుండా కొంచెం గేమ్ పరంగా ఆలోచించుంటే that would be better I guess. అంటే మణికంఠకు నేనున్నా అంటే ఆయనకు కూడా చిరాకులు వేస్తుంది, నువ్వు ఉంటే ఏంది నాకు నా భార్య పంపించింది అని.
అది కాకుండా ఇప్పుడు అలా భార్య నుంచి మెసేజ్ వచ్చిందని చెప్పారు. సో దానికి ఆలోచించకుండా నిఖిల్కి ఇస్తా అని చెప్పింది.
మెసేజ్ కూడా వచ్చింది.
తర్వాత యష్మి కోసము బోర్డు మీద టీవీలో ఒక మెసేజ్ పంపించారు, వాళ్ళ ఇంటి నుంచి వచ్చింది. సో అప్పుడు జస్ట్ ఒక సెకండ్ వచ్చి పోయింది అది. అప్పుడు ఆమె ఎంత ఫీల్ అయింది. సో ఆ ఫీల్ నా మణికంఠ కూడా ఫీల్ అయ్యి ఉండొచ్చు, అట్లా ఆలోచించవచ్చు కదా.
సో నెక్స్ట్ ఇప్పుడు ఈ వీక్ గురించి మాట్లాడుకుంటే మొత్తం ఓవరాల్ వీక్ గురించి మాట్లాడుకుంటే నబీల్ ఓకే, ఎందుకంటే స్క్రీన్ టైం ఎక్కువ కనిపించింది ఆయనది.
నాగార్జున ఈరోజు పర్ఫార్మెన్స్ బెస్ట్.
Kirik Seetha okay, she's worthable లేదు.
first ఉన్నట్టయితే ఇప్పుడు లేదు అనిపిస్తుంది. మొన్న అంటే ఫస్ట్లో బాగా ఆడింది, మధ్యలో పోయింది, మళ్ళీ రీసెంట్ లాస్ట్ వీక్ అంతా బాగా ఆడింది, మళ్ళీ ఇప్పుడు లో అయిపోతుంది.
పృథ్వీ అయితే అల్టిమేట్, కొంచెం మళ్ళీ అప్ అండ్ డౌన్స్. పృథ్వీ
పృథ్వీ ఆయన ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఒక 2-3 రోజులు అయితే బాగా స్ట్రాంగ్ అనిపించిండు.
కొంచెం డల్ డల్గా, తర్వాత
ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్యలోకి సోనియా ఎంటర్ అయ్యిందో అప్పటి నుంచి తగ్గిపోవడం, అంటే ఈ మొన్నటి వరకు కూడా అంతంతనే ఉండే, ఇప్పుడు బాగా ఆడుతున్నాడు మళ్ళీ.
నాకైతే స్టార్టింగ్కి వెళ్ళి నాకు ఇప్పుడే కొంచెం బెటర్ అనిపిస్తుంది ఇంకా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నిఖిల్, I guess ఆయన కొంచెం లో ఉంది అనుకుంటా. విష్ణుప్రియ కూడా తన టాస్క్ తగ్గట్టుగా తనకి ఇచ్చిన దానికి తగ్గట్టుగా చేసి
ఆమె అన్ని చేస్తుంది, ఎంటర్టైన్ చేస్తుంది. లవ్ అంటే అదొక రకమైన entertainment.
not out of the box, అతి చేయకుండా లిమిట్స్ లో ఉండి తాను తాను చేస్తుంది.
గేమ్స్ ఆడుతుంది అన్ని కూడా.
సో నెక్స్ట్ అరే ఓ తను ఉంది కదా ఇంకా, అరే రే నేను మర్చి, I'm very sorry నిజంగా.
నైనిక వెళ్ళిపోయింది అనుకుంది, అంటే చోటా చోటా ప్యాకెట్ బడా ధమాకా.
ధమాకా ఇది ఈ వీక్ నిజంగా నాకు నిజంగా దివాళీ వరకు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
లేదు దివాళీ వస్తుంది కదా, దివాళీ అప్పుడు చూపిస్తే.
నాకు తెలిసి ఈరోజు పోతుంది అని నేను అనుకుంటున్నా.
ఓకే, నేను కూడా అదే అనుకుంటున్నా.
<laughs> మీరే కామెంట్ చేయండి.
ఎందుకంటే నాకు ఇప్పుడు ఆదిత్య ఓంని గేమ్ ఆడట్లేడు అనే పాయింట్ ఆఫ్ వ్యూతోనే తీసిర్రు, ఆబ్వియస్లీ మిడ్ వీక్ లో తీసేసిర్రు.
మిడ్ వీక్లోనే తీసేసారు.
అంటే ఇప్పుడు గేమ్ పరంగా చూసుకుంటే నైనిక కొంచెం అవుట్ ఆఫ్ the box ఉంది, అందరికంటే తక్కువ ఆమెనే.
అందరికన్నా తక్కువ ఆమెనే కనిపిస్తుంది ఇప్పుడున్న వాళ్ళందరిలో కూడా.
అండ్ యష్మి, కిరాక్ సీత అండ్ విష్ణుప్రియ వాళ్ళకి ఇచ్చిన దాని ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారు. ఇంకా తను మాత్రం ఏంటంటే నాగార్జున గారు మెచ్చుకున్నారు అనగానే ఇంకా పాపం గ్యాస్ అంతా పోయిందేమో, మెచ్చుకున్నారు కదా అనుకుంటున్నాం.
ప్రేరణ గురించి మర్చిపోయినాం అనుకుంటా. ప్రేరణ ఇప్పుడు మన విష్ణుప్రియ పృథ్వీ గురించి ఒక జోక్ వేసింది.
అమ్మాయి ఏంటి
అయితే పృథ్వీ బయట కూర్చుంటారు అందరూ, పృథ్వీ లేచి అక్కడ నుంచి పోతాడు, ఇక్కడ నుంచి విష్ణుప్రియ అని పోతుంది. అయితే అప్పుడు వెనకకెళ్ళి ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత ప్రేరణ ఒక మాట అంటది, గాడు ఒక చిన్న పిల్లగాడు, ఈమె ఆనకని ఇంకా చిన్న పిల్లగాని లెక్క చేస్తుంది, దొందు దొందు ఒకటే అని చిన్న ఒక వాళ్ళిద్దరికి ఒక బొక్క అంటే పంచిస్తుంది అనమాట.
ఈయన యాక్టింగ్ బాగుంది. ఇంకా అండ్ మణికంఠ టాస్క్ చేస్తున్నప్పుడు విష్ణుప్రియ అడిగిన క్వశ్చన్ మంచిగా అనిపించింది నాకు. నాకు ఒక ఆయన అంటే ఇష్టం కానీ ఆయన దారి మళ్ళుతున్నట్టు అనిపిస్తుంది అంటే మంచిగా అనిపించింది.
నాకు ఈ ఆ హౌస్ లో ఒకరి మీద గుండె డబ్ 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 అని కొట్టుకుంటుంది అని చెప్పింది.
లబ్ డబ్ అని కొట్టుకొని. సో సీజన్ అంటే మొత్తం
వైల్డ్ కార్డ్ వస్తే ఇట్లా క్యాకర్స్ వస్తాయి చూసుకో అని చెప్పింది.
నిఖిల్ కన్నడ మాట, వైల్డ్ కార్డ్ ఎవరన్నా వస్తే అప్పుడు ప్రేరణ కూడా అదే మాట అన్నాడు. వైల్డ్ ప్రేరణ కాదు సారీ, యష్మిక అదే మాట అన్నుండే, ఎవరైనా వైల్డ్ కార్డ్ లో వస్తే బెటర్.
ఇట్లా
సో ఓవరాల్ గా ఉన్న కంటెస్టెంట్స్లలో ఎవరిది వాళ్ళు పర్ఫెక్ట్ ఉన్నారు అంటే కొంచెం డౌన్.
నైనిక ఒకటి అందరికన్నా లోలో ఉంది.
ఎందుకంటే ఇప్పుడు నైనిక లో ఉంది అంటే తనకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి వెళ్ళడానికి. అండ్ ఎక్కువ మట్టుకు ఇప్పుడు లాస్ట్ లో తనే ఉందని నేనైతే అనుకుంటున్నా.
ఖచ్చితంగా. అంటే ఈ వీక్ కూడా తనే Eliminate అవుతుందని మేము అనుకుంటున్నాం.
సో మీరు కూడా చెప్పండి
మరి మీరేమనుకుంటారు అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయరు. సో ఓవరాల్గా ఈ వీక్ అంతా కూడా గేమ్ వాళ్ళ గేమ్స్ పరంగా కావచ్చు, పర్సనల్గా ఒక్కొక్కరి పర్సనల్ పరంగా మీకేమనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ప్రోమో గురించి కూడా చెప్పు సాయి. ఈ ఇప్పుడు సాటర్డే రోజు వస్తున్న ప్రోమో గురించి చూసుకుంటే ఆయన మొత్తం ఇంటూ మార్క్ వేసేసి వాళ్ళు ఏమేమి తప్పులు చేసిరో దాని గురించి చెప్తూ ఉన్నారు.
ఇక నాగార్జున సార్ వస్తే ఎట్లుంటది, ఎవరెవరో
ఏ చోటా ప్యాకెట్ పడాదా మాకు ఆమెను కరెక్ట్ మాట అన్నాడు. ఆబ్వియస్లీ నిజంగానే తను ఏమంటుంది, టాస్క్ ఇస్తే చేస్తాం కదా అంటే బిగ్ బాస్ లో టాస్క్ ఇచ్చినా ఇవ్వకపోయినా try to give some content.
ఉండే తీరు.
మీరు నిజానికి బిగ్ బాస్ లో there is no limits కదా. మీరు ఒక్కొక్క దగ్గర కూర్చొని అంతాక్షరి ఆడుకోవచ్చు, డాన్సెస్ చేసుకోవచ్చు, you can do anything there.
Sonia ఎవరని చెప్పిరా పట్టుకోమని ఇట్లా అనమని ఏమనలేదు కదా.
అరవమని in out of coverage area అయినా వదిలేసేయండి. బట్ అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నట్టు కొన్నే ఉంటాయి తప్పించి ఏం ఆడకూడదు ఏం చేయకూడదు అని ఏం లేదు కదా. They can do a fun.
అంత కంటెంట్ ఇచ్చినామనే తోలిచ్చిర్రు.
Last time
content ఇవ్వకపోతే ఎవరు ఉంటారు?
Shivaji గారు ఆయనకి అవసరమా, వెళ్తాడు ఏదో ఒకటి అంటాడు. ఆబ్వియస్లీ అట్లా క్రియేట్ చేస్తే ఆడియన్స్ కూడా నచ్చుతుంది.
పోతాడు.
వెళ్ళి కెమెరాకి ఫస్ట్ సారీ చెప్పండి బిగ్ బాస్ మీరు ఏం రియాక్ట్ కాకండి అని.
ఏం లేకున్నా ఏడో చేయాలి. మన పల్లవి ప్రశాంత్ ఎట్లా ఆయనకి ఏం లేకున్నా
సమ్మా ఏమన్నా అంటే తులసమ్మ అని మొక్కుతాడు.
ఇది అట్లా కంటెంట్ ఇవ్వాలన్నమాట. అట్లాంటి మీమ్స్ కూడా వాడుకుంటారు మనల్ని బయట.
ఆబ్వియస్లీ. సో ఇన్ కేస్ ఎవరైనా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తే డ్యూయల్ ఎలిమినేషన్ కూడా ఉండొచ్చు అనే వార్తలు వినిపిస్తున్నాయి.
పక్కా ఉంటుంది. మిడ్ వీక్లో ఖచ్చితంగా తీసేస్తారు ఇద్దరిని.
బట్ మిడ్ వీక్ లో కాదు, ఇప్పుడు ఆదివారం రోజే ఇన్ కేస్ ఎవరైనా వస్తే ఇద్దరు ఇద్దరు వెళ్ళిపోతారు, లేదనుకోండి అందరు అంతే, అందరు సేఫ్ ఉంటారు, ఒకరు కొత్త వాళ్ళు వస్తారు.
ఇప్పుడు కాకుండా మళ్ళీ వస్తారు.
అది మీరు ఏది కావాలనుకుంటున్నారు కమెంట్ చేయండి.